హాయ్ అండి హలో వెల్కమ్ టు మై ఛానల్ రోజు వచ్చేసి ఒక మంచి విషయం అమెజాన్ నుంచి శారీ తెప్పించామండి దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అని ఇక్కడ రాసి ఉంది సో శారీ ఓపెన్ చేసి చూస్తాను ఎలా ఉందో చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి పండుగ కొరకు అనేసి తెప్పించాము సో పైనుంచి అయితే చూడడానికి చాలా బాగుంది సారీ కింద బార్డర్ చూడండి ఎంత పెద్దగా ఎంత నైస్గా వచ్చేసిందో అండ్ సారీ పైన ఏదైతే ఉందో షైనింగ్ కూడా మంచిగా ఉంది పైన ఉన్న మనకు బార్డర్ కూడా లెంత్ బాగుంది సూపర్గా ఉంది చూడండి నేను ఒకసారి చూస్తాను అండ్ బ్లౌజ్ పీస్ అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చేసింది అండ్ డోంట్ ఎక్స్పెక్ట్ అంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ అంటే ఐదు వందల అరవై రూపాయలకు ఈ సారీ అయితే దాని రేట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అంటే ఇంకా మీరే ఎక్స్పెక్ట్ చేసుకోండి సో మేబీ ఆఫర్ ఉండొచ్చు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను నిజంగా చెప్తున్నాను శారీ అయితే చాలా సూపర్గా ఉంది క్లాత్ కూడా బాగుందండి సో ఫోర్ థౌసండ్ కాస్ట్ అయితే ఉండదు అలా చూపిస్తున్నారు ఆన్లైన్ అయితే ఎప్పుడైనా అంతే అంత రేట్ చూస్తారు కానీ ఫోర్ థౌసండ్కి ఉండదు చూడండి ఇక్కడ ప్లేన్ ఒక మీటర్ కంటే ఎక్కువ బట్ట వచ్చేసింది అండ్ ఇక్కడ కూడా మనకి చిన్న బార్డర్ లాగా వచ్చేసింది సో సారీ లెంత్ వచ్చేసి మొత్తం శారీ లెంత్ ఆరున్నర మీటర్లు సో బ్లౌజ్ పీస్ మంచిగా ఒక మీటర్ తీసిన కూడా ఐదున్నర మీటర్లు శారీ మిగిలిపోతుంది ఇంకా వేరే కలర్ కాంబినేషన్ ఉంటే ఇంకా మేబీ చాలా బాగుంటుండొచ్చు ఏమో